వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అయితే కనుక శుక్రుడు పెద్దగా చెప్పుకోదగిన శుభ ఫలితాలు అయితే ఇవ్వడు. కానీ అయినప్పటికీ కూడా వీరి యొక్క జీవిత భాగస్వామికి కారకుడు శుక్రుడు అవుతున్నాడు. కనుక ఆడపిల్లలకి భర్త లభించాలన్నా, మరి మగపిల్లలకి భార్య లభించాలన్నా, ఆ లభించే వాళ్ళు సద్గుణవంతులు కావాలన్నా లేదా రూపవంతులు కావాలన్నా ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలం ఉండి తీరాల్సిందే. అంతేకాకుండా వీరికి వచ్చే ఖర్చులన్నిటికీ కూడా శుక్రుడే కారకుడు అవుతాడు. కనుక ఇటు ఖర్చులు నియంత్రణలో ఉండాలి అన్నా, జీవిత భాగస్వామి మనం కోరుకున్న లక్షణాలతో లభించాలన్నా ఖచ్చితంగా శుక్రబలం అవసరం అనేది వృశ్చిక రాశి లేదా లగ్నానికి ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఏదైనా సరే మనం ఒకవేళ దూర ప్రాంతాలు అంటే విదేశాలు అవ్వచ్చు, లేదా మనం పుట్టిన ప్రదేశాలకి బాగా దూరంగా వెళ్ళి సంపాదించుకోవటాలు కావచ్చు. ఆ దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఇబ్బందులు అగచాట్లు పడకుండా మనం సురక్షితంగా ఉండటానికి కానీ, తర్వాత ఎంతో కొంత బాగా సంపాదించుకోవడానికి కానీ ఖచ్చితంగా శుక్రుడే మనకి అవసరం కూడా. లేదంటే మనం అలా వెళ్ళి కూడా ఇబ్బందులు పడటం, అక్కడ ఏదైనా సరే ఒక్కోసారి ప్రమాదాల్లో ఇరుక్కోవటం, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ వృశ్చిక రాశి లేదా లగ్నంలో ఎక్కువగా కనపడతాయి. అంటే వాళ్ళకి తగినంత శుక్రబలం లేకపోవటమే అని అర్థం. అంతేకాకుండా మరి ఏదైనప్పటికీ కూడా ఈ శుక్రుడు కనుక వారి జీవితంలో అంటే వారి జాతకంలో మంచి స్థానంలో కనుక లేకపోతే కంటి నిండా నిద్ర కరువు అవటం అనేది కూడా ఉంటుంది. ఏదైనా సరే ఎప్పుడు కూడా ఒక రకమైన కలత నిద్రతోనూ, తర్వాత ఒక రకమైన ఊహా ప్రపంచంలోకి వెళ్ళిపోవటం కానీ, ఏదైనా మనకి చెడ్డు ఆత్మలు ఏవైతే ఉంటాయో, చెడ్డ శక్తులు ఏవైతే ఉంటాయో వాటి వలలో చిక్కుకోవడానికి కానీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా కూడా శుక్రుడు కనుక ఏమాత్రం జాతకంలో కొంత సరైన స్థితిలో లేకపోతే వచ్చే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కనుక వీరు శుక్రుణ్ణి మరి అనుకూలుడిగా మార్చుకోవాలి. అలా అనుకూలుడిగా మార్చుకోవాలి అంటే కనుక వీరు లలితాదేవిని ఎక్కువగా పూజించడం అనేది అవసరం. సోమవారం శుక్రవారం ఏదైతే మరి లలితాదేవి తేనె నివేదన చేయడం వల్ల కూడా మంచి జరిగే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. వీరు కూడా సింపుల్గా ఓం శ్రీం ఓం శ్రీం అనేది చదవటం అనేది అవసరం. అయితే వీరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వజ్రం అనేది ఏమాత్రం కూడా మరి సూచనీయం కాదు. కనుక వజ్రం జోలికి వెళ్ళకూడదు. కనుక వీరు శ్వేత పుష్యరాగం ధరించడం వల్ల కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ శ్వేత పుష్యరాగం లభించని పక్షంలో టోపాజ్ అనేది కూడా మనం పెట్టుకోవచ్చు. ఆ రకంగా కూడా మంచి పొందడానికి అవకాశం ఉంటుంది.